హలో, నేను CS Rao. Pastor Praveen death mystery దాదాపుగా వీడింది అని చెప్పి చెప్పుకోవాలి పోలీసుల నుంచి లభిస్తున్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని పరిశీలిస్తే. అయితే రామవరప్పాడు నుంచి కొంతమూరు వరకు మధ్యలో ఏం జరిగింది అనేది కనుక ట్రేస్ అవుట్ చేస్తే ఆల్మోస్ట్ ఈ కేసు ఇక ఫైనల్ అయిపోయినట్టే. మద్యం తాగి బండి నడిపినందునే జరిగినటువంటి ప్రమాదంగా చెప్తూ ఉన్నారు పోలీసులు. దాదాపుగా అలాంటి సంకేతాలు ఇచ్చేలాగా సీసీ ఫుటేజ్ ఉంది, వాళ్ళు అఫీషియల్గా చెప్పకపోయినప్పటికీ కూడా. అయితే ఇప్పటికీ కూడా పాస్టర్లు కొంతమంది దీన్ని హత్యగానే భావిస్తూ ఉన్నారు, కొన్ని అనుమానాలు రేకెత్తిస్తూ ఉన్నారు. కానీ ఆయన మొత్తం సీసీ కెమెరాల ఫుటేజీలు దాదాపు మూడు వందల కెమెరాల నుంచి ఫుటేజీని తీసుకొని పోలీసులు అధ్యయనం చేసి వాటిని కొన్నిటిని బయట పెట్టడం జరిగింది. ఆ ఫుటేజీలు కొన్ని బయటకు కూడా రావడం జరిగింది. ఆ ఫుటేజీలు కనుక గమనిస్తే మద్యం స్పృహ తప్పి తాగి జరిగినటువంటి ప్రమాదం కింద భావించడానికి అవకాశం ఉంది. ఇది ఎప్పుడు జరుగుతుంది అని అంటే ప్రవీణ్ పాస్టర్కి క్రీస్తు పరివర్తన చెందమని చెప్పి సందేశం ఇవ్వడానికి ఇచ్చడానికి ముందు ఉన్నటువంటి లైఫ్ కనుక అతనిలో మళ్ళీ ప్రవేశిస్తే అది సాధ్యమవుతుంది. లేదు, క్రీస్తు పరివర్తన చెందమని ఆయనకు ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఆయన పరివర్తన చెందినటువంటి తీరు చూసి ఆ తర్వాత ఆ లైఫ్ని కనుక మనం కనుక అంచనా వేస్తే అది సాధ్యం కాకపోవచ్చు. మద్యం అంతా తాగి ఆయన రోడ్ల మీద పడుకొని మూడు గంటల పాటు ఉండేటువంటి స్టేచర్కి దిగిపోయి దిగిపోతారా అనేటువంటి అనుమానం వస్తుంది సహజంగా. సో యాక్చువల్గా ఇప్పుడు మనకి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అసలు ఏంటి ఆయన జర్నీ ఎలా నడిచింది, మొత్తం హైదరాబాద్ నుంచి రామవరప్పాడు దాకా ఎలా నడిచింది, రామవరప్పాడు నుంచి కొ కొంతమూరు దాకా ఎలా నడిచింది అనేది మనం ఒకసారి ఎస్టిమేట్ చేద్దాం. టైం కూడా నేను టైం టు టైం నేను చెప్తాను. ఇరవై నాలుగో తారీఖున మార్చి హైదరాబాద్లో ఆయన బయలుదేరారు. హైదరాబాద్లో బయలుదేరారు. ఎన్ని గంటలకు బయలుదేరారు? ఉదయం పదకొండు గంటలకి బయలుదేరారు. ఆయన ఎక్కడ ఆగారు? కోదాడలో ఆగారు. కోదాడలో ఆగారు. సో కోదాడలో ఆగారు ఆయన. ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్లో బయలుదేరారు, కోదాడలో ఆగారు. కోదాడకి హైదరాబాద్కి కోదాడకి మధ్య డిస్టెన్స్ ఎంత? One eighty two kilometres. One eighty two kilometres. ఇది గూగుల్ చూపిస్తున్న దాని ప్రకారం దీనికి ట్రావెల్కి త్రీ అవర్స్ ఫోర్టీన్ మినిట్స్ పడుతుందండి travel time. Three hours fourteen minutes అంటే ఎన్ని గంటలకు చేరుండాలి కోదాడికైనా?
కోదాడికి రెండు గంటలకు చేరుకొని ఉండాలి. ఎంత నిదానంగా వెళ్ళినా ట్రావెల్ టైం దీని ప్రకారం. హైదరాబాద్లో ఉదయం పదకొండు గంటలకు బయలుదేరాడు. బయలుదేరినటువంటి ప్రవీణ్ నూట ఎనభై రెండు కిలోమీటర్లు ప్రయాణించి ఒకవేళ three hours fourteen fourteen hours fourteen minutes అయితే కనుక ఆల్మోస్ట్ అరౌండ్ టూ ఓ క్లాక్ చేరి ఉండొచ్చు. అక్కడ అక్కడ ఏం చేశారు, అక్కడ ఉండేటువంటి మద్యం షాప్లో మద్యం కొన్నారు. ఇక్కడ మద్యం కొన్నారు, మద్యం కొన్నారు. ఎంత? ఆరు వందల యాభై రూపాయలు కొన్నారు. దీనికి సంబంధించినటువంటి ఆధారం పోలీసుల దగ్గర ఉందని చెప్పి తెలుస్తుంది. ఇక అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు? కోదాడలో బయలుదేరి కోదాడలో బయలుదేరి ఆయన ఎక్కడికి వెళ్ళారు? గొల్లపూడి వెళ్ళారు. గొల్లపూడి గొల్లపూడి వెళ్ళారు. విజయవాడ సమీపంలో ఉండేటువంటి గొల్లపూడి. ఈ గొల్లపూడికి వచ్చే టైంకి గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళాడు. ఈ గొల్లపూడి పెట్రోల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన సంబంధించినటువంటి మోటార్ బైక్కి హెడ్ లైట్ పగిలిపోయింది. అంటే బహుశా ఇక్కడెక్కడో జారిపడి ఉంటాడు. ఎక్కడ? కోదాడికి గొల్లపూడికి మధ్యలో ఎక్కడ జారిపడి ఉంటారు అని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నారంటే కంచి కచర్ల కంచి కచర్ల పరిటాల మధ్యలో జారి పడి ఉండవచ్చు, ఈ హెడ్ లైట్ పగిలి ఉండొచ్చు అని చెప్తున్నారు. సరే, గొల్లపూడి, ఈ కోదాడికి గొల్లపూడికి ఎంత డిస్టెన్స్ ఉంది? కోదాడికి గొల్లపూడికి ఆల్మోస్ట్ నూట పదకొండు కిలోమీటర్స్ అండి. నూ నూట పదకొండు కిలోమీటర్లు ఉంది. దీని టైం ఎంత, ట్రావెల్ టైం ఎంత మనకి? Two hours. Two hours అంటే గొల్లపూడికి ఎంత చేరుకున్నాడు ఈయన? గొల్లపూడికి ఫోర్ పిఎంకి చేరుకోవాలి మామూలుగా అయితే, అంతే కదా? ఫోర్ సుమారుగా ఫోర్ పిఎంకి చేరుకోవాలి. కానీ పోలీసులు చెప్తున్న దాని ప్రకారం ఎంత చేరుకున్నాడు ఆయన? Almost four to four twenty five అలా ఆ ప్రాంతాన్ని చేరుకున్నాడు ఆయన అక్కడికి. సో గొల్లపూడి చేరుకున్నాడు ఇక్కడ ఫోర్ పిఎం ఆ ప్రాంతాన. ఫోర్ ట్వంటీ ఫైవ్ అంటున్నారు అనుకోండి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ అటు ఇటు అనుకుందాం. సో గొల్లపూడి దగ్గర ఏం చేశారు ఆయన? గొల్లపూడి దగ్గర పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చాడు. పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి అక్కడ పెట్రోల్ కొట్టించుకున్నాడు. పెట్రోల్ ఎంత కొట్టించుకున్నాడు? ఎనిమిది వందల ఇరవై రూపాయలకు పెట్రోల్ కొట్టించుకున్నారు.
ఎనిమిది వందల ఇరవై రూపాయలకి. అయితే ఇక్కడ గొల్లపూడిలో ఉండేటువంటి ఆ పెట్రోల్ బంక్ దగ్గర అక్కడ ఉండేటువంటి ఫుటేజ్ని వీటన్నిటిని పరిశీలిస్తే ఆయన అక్కడికి వచ్చేటప్పటికే ఆల్మోస్ట్ స్పృహలో లేడు. ఆయన పెట్రోల్ ఎంత కొట్టియాలంటే ఏళ్ళు చూపించాడట ఇలా. అంటే ఏంటి ఎనిమిది వందలా అని అడిగారట వాళ్ళు. అడిగితే కాదు అంటే ఎనిమిది లీటర్ల అంటే ఇట్ట తల ఊపాడట. సో దాంతో ఎనిమిది లీటర్ పెట్రోల్ కొడితే ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఫోన్పే చేశారట గొల్లపూడిలో. అక్కడ సీసీ ఫుటేజ్ అంతా కూడా తీసుకున్నారు పోలీసులు. ఇక్కడ గొల్లపూడి దగ్గర ఆయన ఏం చేశారు, పెట్రోల్ కొట్టుకొని గొల్లపూడి నుంచి బయలుదేరాడు. గొల్లపూడి నుంచి విజయవాడ విజయవాడ రోడ్లు దాటుకుంటూ బయలుదేరాడు. ఎక్కడికి వెళ్ళారు ఈయన? మహానాడు జంక్షన్కి మీదుగా వెళ్ళాడు. మహానాడు జంక్షన్, మహానాడు జంక్షన్, ఈ మహానాడు జంక్షన్ మీదుగా వెళ్ళాడు. మహానాడు జంక్షన్ మీదుగా వెళ్ళాడు. ఈ మహానాడు గొల్లపూడికి మహానాడు జంక్షన్కి ఎంత ఉంది డిస్టెన్సు? గొల్లపూడి మహానాడు జంక్షన్కి థర్టీన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉందండి. థర్టీన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. దీని టైం ఎంత? Travel time fifteen minutes, twenty four minutes. So twenty four minutes అంటే మహానాడు జంక్షన్కి ఈయన ఎంతకు చేరుకొని ఉంటారు? నాలుగు గంటల ముప్పై నిమిషాలకు చేరుకొని ఉంటాడు. నాలుగు గంటల ముప్పై నిమిషాలకు చేరుకొని ఉంటాడు. ఈ మహానాడు జంక్షన్ నుంచి రామవరప్పాడు, మహానాడు జంక్షన్ నుంచి రామవరప్పాడు, మహానాడు జంక్షన్ నుంచి రామవరప్పాడుకి వెళ్ళాడు. ఇది రామవరప్పాడు, రామవరప్పాడు. సో మహానాడు నుంచి రామవరప్పాడు ఎంత ఉంది? ఫోర్ కిలోమీటర్స్ ఉంది. దీని ట్రావెల్ టైం ఎంత? పదకొండు నిమిషాలు, ఓన్లీ లెవెన్ మినిట్స్. అంటే ఎంతకు చేరుకొని ఉంటాడు రామవరప్పాడుకి ఆయన? ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు చేరుకొని ఉంటాడు. ఐదు గంటల ఇరవై ఆరు లేదంటే ఐదు గంటల ముప్పై నిమిషాలు కనుక్కోండి, రామవరప్పాడు చేరుకున్నాడు. సో రామవరప్పాడు చేరుకున్న ఆయన ఈ మహానాడు నుంచి దాకా ఎతికారు పోలీసులు సీసీ కెమెరాలు. అక్కడ వరకు చాలా క్లారిటీ ఉంది. కాకపోతే రామవరప్పాడు నుంచి మహానాడు జంక్షన్ నుంచి రామవరప్పాడు రింగ్ మధ్యలో సీసీ కెమెరాలు లేవు. సీసీ కెమెరాలు అక్కడ లేవు. లేకపోతే పోలీసులు ఎంక్వైరీ చేయటం మొదలు పెట్టారు. ఎంక్వైరీ చేయటం మొదలు పెడితే అక్కడ ఒక క్లూ దొరికింది. ఈ మహానాడు జంక్షను రామవరప్పాడు మధ్యలో ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు అని చెప్పి రామవరప్పాడు రింగ్లో ఉన్నటువంటి ఎస్ఐ సుబ్బారావుకి తెలియజేశారు. తెలియజేస్తే అతను వెంటనే అలర్ట్ అయిపోయి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్తే ఈయన పడిపోయి ఉన్నాడు, pastor praveen పడిపోయి ఉంటే అక్కడి నుంచి ఆయన్ని భుజం మీద ఎక్కించుకొని ఒక ఒక భుజం మీద అతన్ని పెట్టుకొని నడిపించుకుంటూ వస్తే ఆటో డ్రైవర్ సహాయంతో ఆ మోటార్ బైక్ని నెట్టుకుంటూ రామవరప్పాడు ఈ రింగ్ దగ్గరకు వచ్చారు. రామవరప్పాడు రింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఈయన నిద్రపోయాడు. అప్పటికే స్పృహ తప్పి పడిపోయినాడు. సరే, స్పృహ తప్పి పడిపోయిన అతన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ కూర్చోబెట్టి ఆ ఎస్ఐ సుబ్బారావు అనే అతను నీళ్లు జల్లారు, నీళ్లు ఇచ్చాడు తాగమని. మరి నీళ్లు కడి మోహం కడుక్కున్నారని చెప్పి అంటున్నారు. ఆ తర్వాత స్పృహ లేకపోవడంతో అక్కడే పండుకున్నారు. పనుకు పనుకున్నారు. ఆ ఆటో డ్రైవర్లు అక్కడ ఉండేటువంటి వాళ్ళు తీసుకొచ్చి ఆ మోటార్ బైక్ని అక్కడ పెట్టారు. అప్పటికే మోటార్ బైక్ బాగా డ్యామేజ్ అయిపోయింది. తర్వాత కొన్ని పార్ట్స్ కూడా దెబ్బతిన్నాయి అని అంటున్నారు మోటార్ బైక్కి. సో అక్కడ దాదాపుగా త్రీ అవర్స్ పడుకున్నాడండి. అక్కడ పక్కనే గడ్డి ఉంటే ఆ పోస్ట్ దగ్గర, పోలీస్ పోస్ట్ పక్కన గడ్డి ఉంటే అక్కడ పడుకున్నారు. ఎప్పటిదాకా పడుకున్నారు ఆయన? త్రీ అవర్స్ పడుకున్నారు. త్రీ అవర్స్ పడుకొని ఎయిట్ ట్వంటీకి ఆయన ఎయిట్ ట్వంటీ పిఎంకి లేచాడు. అంటే ఫైవ్ థర్టీకి వచ్చాడు, ఎయిట్ ట్వంటీ పిఎంకి లేచాడు. లేవగానే లేవగానే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సుబ్బారావు అతన్ని అడిగారు ఏంటి అని. సో ఇప్పుడు నేను వెళ్ళాలి అని చెప్పి చెప్పారు, రాజమండ్రికి వెళ్ళాలని చెప్పి చెప్తే, లేదు లేదు ఇప్పుడు వెళ్ళటానికి లేదు, మీరు మద్యం సాగి తాగి ఉన్నారు కాబట్టి కంట్రోల్ తప్పుతారు, మీరు వెళ్ళటానికి లేదని చెప్తే, కాదు వెళ్ళాలి అని అంటే అక్కడే పక్కనే ఉండేటువంటి టైమ్ టెల్లో నోవోటెల్లో సమ్ హోటల్ హోటల్ ఉంది. అక్కడ హోటల్లో ఆ పక్కనే ఉండే హోటల్ పక్కన టీ స్టాల్ ఉంది. ఆ టీ స్టాల్ దగ్గరికి ఇద్దరు వెళ్ళారు, ఇద్దరు టీ తాగారు. ఈ ఇద్దరు టీ తాగినటువంటి టీ తాగడానికి వెళ్ళినటువంటి విజువల్స్, మళ్ళా తిరిగి వచ్చేటువంటి విజువల్స్ని ఈ హోటల్ ఈ హోటల్ ఫుటేజ్ నుంచి, సీసీ ఫుటేజ్ నుంచి తీశారు పోలీసులు. ఇక్కడ ట్రేస్ అవుట్ అయింది. సో ఇక్కడ మద్యం తాగి పడిపోయి ఉన్నాడు. అక్కడ మద్యం తాగి అక్కడ ఆల్రెడీ ఆయన ఎస్ఐ చెప్తున్నారు. ఇక్కడ మహానాడు జంక్షన్ నుంచి రామవరప్పాడు దగ్గరికి ఆ సీసీ ఫుటేజ్ కూడా ఇక్కడ కూడా ఈ మధ్యలో పడిపోయినటువంటి ప్రాంతంలో కూడా ట్రేస్ అవుట్ చేశారు పోలీసులు. ఎక్కడి నుంచి ట్రేస్ అవుట్ చేశారంటే వోక్స్ వ్యాగన్ వోక్స్ వ్యాగన్ షోరూమ్ ఉన్నారు ఇక్కడ. ఈ షోరూమ్ నుంచి సీసీ ఫుటేజ్లను తీశారు. ఈ షోరూమ్ నుంచి సీసీ ఫుటేజ్లను తీశారు. ఇక్కడ ట్రేస్ అవుట్ చేశారు, ఇక్కడ ట్రేస్ అవుట్ చేశారు. హోటల్ నుంచి తీశారు, హోటల్ నుంచి టీ తాగే వాళ్ళని టీ తాగడానికి వెళ్ళారు, మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత లేదు లేదు ఇప్పుడు వెళ్ళటానికి లేదని చెప్పి ఎస్ఐ చెప్పారు. కాదని చెప్పేసి అతను రామవరప్పాడు దగ్గర బయలుదేరారు. ఎక్కడికి? ఏలూరు వైపుగా బయలుదేరారు, రాజమండ్రి వెళ్ళటానికి. సో ఇక్కడి నుంచి ఏలూరు ఏలూరు బయలుదేరారు. ఇక్కడ నుంచి ఏలూరు ఎంత? రామవరప్పాడు నుంచి ఏలూరు, రామవరప్పాడు నుంచి ఏలూరు ఏలూరు వచ్చేసి fifty eight kilometres, fifty eight kilometres. దీని ట్రావెల్ టైం ఎంత? Almost one hour ten minutes maximum, one hour ten minutes. అంటే ఎన్ని ఎన్ని గంటలకు చేరుంటాడు ఇతను? వన్ అవర్ టెన్ మినిట్స్ అక్కడ చేరాడు. ఇక్కడ చేరిన తర్వాత ఏలూరులో ఏం చేశారంటే ఇక్కడ టానిక్ అనేటువంటి ఒక వైన్ షాప్లో మళ్ళీ మూడు వందల యాభై రూపాయలకి మద్యం బాటిల్ తీసుకున్నాడు. దానికి సంబంధించినటువంటి ఆధారం కూడా ఉంది. మూడు వందల యాభై రూపాయలు మద్యం బాటిల్ తీసుకున్నారు. మద్యం బాటిల్ తీసుకొని అక్కడి నుంచి ఆయన బయలుదేరారు. బయలుదేరి ఎక్కడికి? కొంతమూరు వచ్చారు. కొంతమూరు ఇది ఇది ప్రమాదం జరిగింది కొంతమూరు. ఏలూరు నుంచి కొంతమూరు ఎంత? ఏలూరు నుంచి కొంతమూరు వచ్చేసప్పటికి ninety eight kilometres, ninety eight kilometres. దీని ట్రావెల్ టైం వచ్చేసి one hour thirty eight minutes, one hour thirty అంటే ఆల్మోస్ట్ ప్రమాదం ఎన్ని గంటలకు జరిగింది? లెవెన్ ఫార్టీ ఫైవ్ సుమారుగా ఇక్కడ ప్రమాదం జరిగింది. ఇది ఇప్పుడు సీసీ ఫుటేజీల ద్వారా ఇక్కడ వరకు కనుక్కున్నారు. అయితే ఇక్కడ ప్రమాదం ఎలా జరిగింది అనేది సీసీ ఫుటేజీల ద్వారా రావట్లేదు. నయారా అనేటువంటి పెట్రోల్ బంక్ ఉంది ఇక్కడ. దీని నుంచి సీసీ ఫుటేజీలు వస్తే తప్ప అక్కడ ప్రమాదం ఎలా జరిగింది అనేది మనం చూడాలి. ఒకటేంటంటే ఒక క్లారిటీ అయితే ఉంది. హైదరాబాద్ నుంచి అంటే మొత్తం మూడు వందల కెమెరాలు మొత్తం ట్రేస్ అవుట్ చేసి మూడు వందల కెమెరాల సీసీ ఫుటేజ్ని అధ్యయనం చేసిన తర్వాత పోలీసులు డెఫినెట్గా ఇది నూటికి తొంభై శాతం మద్యం సేవించి జరిగినట్టు ప్రమాదంగానే భావిస్తూ ఉన్నారు. కాకపోతే రామవరప్పాడు నుంచి ఏలూరు వచ్చారు. ఏలూరులో టానిక్ షాపులో మూడు వందల యాభై రూపాయలు పెట్టి మద్యం తీసుకున్నారు. మరి ఏలూరు నుంచి కొంతమూరు, ఏలూరు నుంచి కొంతమూరు వచ్చేసి ఇక్కడ గంట ముప్పై ఎనిమిది నిమిషాలు జర్నీ. ఈ గంట ముప్పై ఎనిమిది నిమిషాల్లో ఏం జరిగింది, ఇక్కడ ఇక్కడ ఏం జరిగింది అనేది కనుక ట్రేస్ అవుట్ చేయగలిగితే దీనికి ఆల్మోస్ట్ ఎండ్ కార్డ్ పలికినట్టు ఈ దర్యాప్తుకి. పోలీసులు దాదాపు ఐదు బృందాలుగా ఏర్పడి దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎందుకంటే సున్నితమైనటువంటి సమస్యగా మారింది ఇది, సున్నితమైనటువంటి ఇన్సిడెంట్గా, సంఘటనగా మారింది. అందుకే భావోద్వేగాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళని అదుపు చేస్తూ అసలు వాస్తవాన్ని బయటపెట్టేటువంటి ప్రయత్నం పోలీసులు చేస్తూ ఉన్నారు. బస్ బట్ నేను గూగుల్ నుంచి తీసినటువంటి డిస్టెన్సు, దానికి పెట్టే టైము ఇవన్నీ కూడా వేసాను. బహుశా ఎక్కడ కూడా ఆయన ఎక్కువ టైం లేరు. ఒక్క రామవరప్పాడు రింగ్ దగ్గర మాత్రమే ఆయన పండుకున్నాడు త్రీ అవర్స్ పాటు. సో విజయవాడలో నాలుగు గంటలకు గడిపాడు. ఆయన ఎవరినో కలిశారు, ఎవరితోటో మాట్లాడారు, రామ్మోహన్ అనే అతనికి ఫోన్ చేశారు. ఇవన్నీ కూడా ట్రాష్. ఎందుకంటే సీసీ కెమెరాలో అక్కడ కనిపిస్తున్నాయి. రామవరప్పాడు రింగ్లో మద్యం ఎక్కువైపోయి అక్కడ పనుకున్నాడు ఆయన, త్రీ అవర్స్ పాటు పనుకున్నాడు. పనుకొని వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ ఒకటి, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ నువ్వు ట్రావెల్ చెయ్యొద్దు, మద్యం తాగి తాగున్నావు, ప్లస్ మోటార్ బైక్ లైట్ లేదు, మోటార్ బైక్ పగిలిపోయింది అని అంటే అక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు దాన్ని తాడులు పెట్టి కట్టారు. అంత చేసి అంత చేశారు, మీరు ట్రావెల్ చేయొద్దని చెప్తే ధిక్కరిస్తూ వెళ్ళిపోయారు. అంటే చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధంగా ఆయన వెళ్ళిపోయాడు. చట్టవిరుద్ధంగా వెళ్ళిపోయాడంటే ఇప్పుడు చట్టవిరుద్ధంగా వెళ్ళి ఈయన ప్రాణం మీదకి తెచ్చుకున్నారు. ఇప్పుడేంటి అసలు ఎస్ఐ చట్టవిరుద్ధంగా ఎలా పంపించాడు ఇతన్ని అనేది ఇంకొకటి కూడా వస్తుంది. బట్ ఇలా జరిగిద్దని ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా. సో కాబట్టి ఇక్కడ ఈ వన్ థర్టీ ఈ నైంటీ ఎయిట్ కిలోమీటర్స్లో ఈ వన్ అవర్ థర్టీ ఎయిట్ మినిట్స్లో ఏం జరిగింది అనేది కనుక బయటకు వస్తే ఈ మొత్తం ట్రేస్ అవుట్ అయినట్టే. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ సమాచారాన్ని బట్టి యాక్చువల్గా ఆయన హైదరాబాద్లో బయలుదేరి కోదాడ, కోదాడ నుంచి గొల్లపూడి వచ్చేటప్పటికే ఆయన ఒకసారి పడ్డారు, ఇక్కడ ఒకసారి పడ్డాడు. ఎక్కడ కంచి కంచికచర్ల అలాగే పరిటాల మధ్యలో ఒకసారి పడ్డాడు. పడి గొల్లపూడికి వచ్చేటప్పటికి కంప్లీట్గా ఆయన దాదాపుగా స్పృహలో లేరు. అంటే సమాధానం ఉందిగా, స్పృహలో ఉన్నారు కానీ పూర్తి స్థాయిలో సమాధానం ఇచ్చే పరిస్థితిలో లేదని చెప్పి ఆ గొల్లపూడిలో ఉన్న పెట్రోల్ బంక్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఎనిమిది వందల లీటర్లు ఎనిమిది వందల రూపాయలకు కూడా తేడా స్పష్టంగా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక రకంగా అపస్మారక స్థితిలోకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట. అక్కడి నుంచి విజయవాడలో ట్రావెల్ చేస్తూ బెంజ్ సర్కిల్ మీదుగా మహానాడు జంక్షన్ చేరుకున్నాడు. మహానాడు జంక్షన్ మీదుగా రామవరప్పాడు వెళ్ళారు. ఈ మహానాడు రామవరప్పాడు మధ్యలో సీసీ కెమెరాలు లేవు. కాకపోతే అక్కడ వోక్స్ వ్యాగన్ అనేటువంటి ఒక కంపెనీ ఉంది. దాని ఫుటేజ్ ద్వారా ఇక్కడ ఈ ఈ ఈ మొత్తం యాక్సిడెంట్ దాన్ని కనుగొన్నారు. అంటే ఇక్కడ అక్కడ యాక్సిడెంట్ అయింది అంటే రెండో యాక్సిడెంట్ ఇక్కడ అయింది.
మహానాడు రామవరప్పాడు మధ్యలో. రెండో యాక్సిడెంట్ అయిన తర్వాత ఇక్కడ ఈయన పడిపోయిన అతను తీసుకొచ్చి అక్కడ ఎస్ఐ ఇక్కడ తీసుకొస్తే అక్కడ పోలీస్ పోస్ట్ దగ్గర కొనుక్కున్నారు. అప్పటి వరకు ఆయన పాస్టర్ అని, ఆయన ప్రపంచ సువార్తకుడు అని ఇవన్నీ తెలియదు ఆయనకి, ఎస్ఐకి. సో మామూలుగా తాగి ఉన్నారు కదా, తాగి రోడ్ల పైన పడే వాళ్ళలో ఈయన కూడా ఒకళ్ళు అని చెప్పి అనుకున్నారు ఆయన. సో అక్కడ వద్దనే కొన్ని ఆయన ఎనిమిది నలభై ఐదుకి బయలుదేరారు. రాత్రి ఎనిమిది నలభై ఐదుకి బయలుదేరి ఏలూరు వచ్చాడు. ఏలూరులో టానిక్ దగ్గర మూడు వందల యాభై రూపాయలు పెట్టి అక్కడ కొనుక్కున్నాడు మద్యం మళ్ళా, అది కూడా ఫుటేజ్ ఉంది. సో ఈ మద్యం తాగి మూడు వందల యాభై రూపాయలు కొనుక్కున్న మద్యం తాగి ఈ తొంభై ఎనిమిది కిలోమీటర్లు గంట ముప్పై ఐదు నిమిషాల్లో ప్రయాణం చేశారు. ఇక్కడ ఏం జరిగింది అనేది కనుక ట్రేస్ అవుట్ చేస్తే దానికి సంబంధించిన ఫుటేజీలు ఉంటే ఈ కేసు ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయినట్టే. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఇది పూర్తిగా మద్యం సాగి తాగి జరిగినటువంటి ప్రమాదంగానే కనిపిస్తుంది. మరి చివరి నిమిషంలో ఈ చివరి అవర్లో one one hour thirty eight మినిట్స్లో ninety kilometre ninety eight kilometres ట్రావెల్లో ఏం జరిగింది అనేది మాత్రం మిస్టరీ వీడాల్సి ఉంది. సో మీకు ఏదన్నా సమాచారం ఉంటే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.